ఇండోనేషియాలోని జావా రాష్ట్రంలో సిడోర్జో అనే ఒక పట్టణంలో ఒక భవనం కూలిపోయింది, పాఠశాల భవనం. ఆ పాఠశాల భవనంలోనే అరవై ఐదు మంది విద్యార్థులు ఉన్నారు. అందులో ఒకరు చనిపోయారు, ఇంకా అరవై నాలుగు మంది శిథిలాల కిందే ఉన్నారు. అందులో ఎంతమంది చనిపోయారో ఎంతమంది ఇంక బతికున్నారో తెలియదు. ప్రస్తుతానికైతే సహాయక చర్యలు చేస్తున్నారు. పోలీసులు కూడా ఇప్పుడు రెస్క్యూ టీంని పిలిపించి మొత్తం అన్నీ కూడా తీయిస్తున్నారు. కానీ అందులో ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తోంది. అప్పటికే మూడు అంతస్తుల బిల్డింగ్ అంటది. నాలుగో అంతస్తును కట్టడానికి వాళ్ళు కాంక్రీట్ని మూడో అంతస్తులో పోశారు. అది బరువుకి తట్టుకోలేక ఆ ఈ కూలిపోయింది ఆ ఫ్లోర్. ఆ ఫ్లోర్ కిందన కూలిపోవడంతో మొత్తం బిల్డింగ్ అంతా కూలిపోయింది అని అనుమానిస్తున్నారు. మరి కాంక్రీట్ వల్ల లేదనుకుంటే భవనం ఏమైనా బలహీనంగా కట్టారన్న విషయం అయితే ఇంకా తేలుస్తున్నారు. ప్రస్తుతానికి ప్రాథమిక దర్యాప్తులోనైతే ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నారు. అయితే కిందని ప్రార్థనా స్థలానికి అంటే నమాజ్ చేసుకోవడానికి కూడా ఒక ప్లేస్ ఉంచారంట. ఆ నమాజ్ చేసుకున్న తర్వాత పైన పాఠశాలకి వెళ్తే ఈ సంఘటన జరిగింది. ఇప్పుడు ఒకరు చనిపోయారు, ఇంకెంతమంది చనిపోతారో తెలియదు. ప్రస్తుతానికైతే రెస్క్యూ టీం వచ్చి మొత్తం అవన్నీ తీస్తున్నారు.